పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. బైబిల్ ధ్యానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. మీ యొక్క నడిపింపు సహాయం మాకు దయచేయండి. ప్రతి విషయంలో మీ నామానికి మహిమ తెచ్చేవారుగా ఉండడానికి సహాయం చేసి నడిపిస్తారని క్రీస్తు పేరట ఈ ప్రార్థన అడుగుచున్నాను మా తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. మనం గత కొంతకాలంగా మత్తయి సువార్త ధ్యానాలు మనం చేస్తూ ఉన్నాం. మత్తయి సువార్త వచనం టు వచనం అందులో ఉన్న విషయాలను ప్రతీది కూడా వివరణాత్మకంగా మనం చదువుకుంటూ దాంట్లో ఉన్న లోతైన విషయాలు ధ్యానించుకుంటూ ప్రతీది కూడా మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఎక్కడ దాకా చూసామంటే ఒకసారి మనం చూసుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 11 వరకు మనం చూసుకున్నాం. వాళ్ళు ఎందుకు బబులోను చెరకు వెళ్ళారు, ఏంటి కారణాలన్నీ నేను పోయిన సెషన్లో చెప్పేశాను. యెకొన్యా వెళ్ళి ఏం చేశారు, అక్కడ ఏం చేశాడు, యూదులు బబులోను చెరకు వెళ్ళిపోయారు, 70 సంవత్సరాలు ఉండిపోయారు అన్న విషయాలన్నీ నేను అంతకుముందు సెషన్లో నేను చెప్పేశాను. తర్వాత మళ్ళీ వంశావళిని లెక్కించుకుంటే కిందకు వస్తే, కిందకి క్లియర్గా వస్తూ ఉంటే మొత్తం అందరిని వంశావళితో సహా రాస్తూ ఉన్నాడు మత్తయ్య గారు. ఇక్కడ 17వ వచనంలో మనం చూస్తే ఇక్కడ ఏమైంది, ఇక్కడ 16వ వచనం ఒకసారి చూద్దాం. యాకోబు మరియా భర్త అయిన యోసేపును కనెను, యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ 14 తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు 14 తరములు. బబులోనుకు కొనుపోబడిన మొదలుకొని క్రీస్తు వరకు 14 తరములు. ఇక్కడ 3 కాలాలు 3 విధాలుగా డివైడ్ చేసి మనకి కనిపిస్తూ ఉన్నాయి. అబ్రహాం నుండి దావీదు వరకు, దావీదు నుండి యేసుక్రీస్తు వారి వరకు. అంటే ఈ 3 కాలాలు 3 ఏం సూచిస్తూ ఉన్నాయి? ఈ 14 అనేది ఎందుకు సూచిస్తుంది? అసలు 14 అనేది ఎందుకు పెట్టాల్సి వచ్చింది దేవుడు అంటే, 14 అనేది పరిపూర్ణతకి రెట్టింపుకి మించినదనమాట. ఆ 14 రెట్టింపుకు మించిన సంఖ్యగా భావిస్తూ ఉంటారు యూదులు. ఇక్కడ మనం 3 రకాల కాలాలు చూస్తూ ఉన్నాం. 14 అంటే యూదులకు చాలా ముఖ్యమైనది. సంపూర్ణతకు, రెట్టింపుకు కొలతను లేదా ఆధ్యాత్మిక పరిపూర్ణతను ఇస్తుంది. ఆధ్యాత్మిక పరిపూర్ణతను ఇస్తుంది అని వాళ్ళకి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య. అలాగే 14 14 14. ఈ 14 అనేది 14 తరాలుగా, ఒక తరం అంటే ఒక మనిషి జీవించే సగటు కాలం. ఆ జీవించే ఆ సగటు కాలాన్ని తరం కింద చెబుతూ ఉన్నాడు దేవుడు. ఆ ఒక మనిషి తరం అయిపోయిన తర్వాత ఇంకో మనిషి, ఇంకో మనిషి తరం అయిపోయిన తర్వాత ఇలా 14 మంది వ్యక్తులను నుంచోబెడితే 14 తరాలుగా మనకి కనిపిస్తూ ఉంది. ఒక తరం అంటే ఒక మనిషి జీవించే సగటు జీవితం.
అలా ఇక్కడ మత్తయి గారు దీన్ని రాయాల్సినటువంటి ఉద్దేశం ఏంటంటే, అబ్రహాం గారి నుండి అలాగే దావీదు గారి వరకే, దావీదు నుండి యేసుక్రీస్తు వారి వరకే 3 కాలాలని డివైడ్ చేసి చూపిస్తూ ఉన్నాడు. ఆ 3 కాలాలు ఏం చూపిస్తూ ఉన్నాయి, ఆ 3 కాలాలలో ఏం జరిగింది, ఆ 3 కాలాల యొక్క వివరణ ఏంటి, ఒకసారి మనం కిందకు చూసుకుంటూ వెళ్దాం. ఇక్కడ ముందుగా మనం లేఖనాలు చూస్తే దావీదు వంశం యేసుక్రీస్తు సరైన స్థానాన్ని చూపిస్తూ ఉంది. ఇక్కడ 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 12 నుండి 6 వరకు చూపిస్తే తను వస్తాడు, రాజుగా వస్తాడు అని సూచనగా చూపిస్తూ ఉంది. అంటే ఒక ప్రవచన రూపంగా అక్కడ చెప్పాడు దేవుడు. ఆ ప్రవచనం ఇక్కడ మత్తయి సువార్తలో నెరవేరింది. యేసుక్రీస్తు పుట్టడం, ఆ ప్రవచనం నెరవేర్పు యొక్క కొనసాగింపు జరిగింది. అలాగే 2వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 7వ అధ్యాయం 12వ వచనం నుండి 16 వరకే మనం చూస్తే అందులో ఆ సంభాషణ ఉంటుంది. దావీదు నుండి బబులోనికి 14 తరాలు, దావీదు తరాలు. ఇక్కడ మనం దావీదు గారిని చూసుకుంటే ఇక్కడ అబ్రహాం గారిని చూసుకుందాం ముందు. అబ్రహాం గారు దావీదు వరకు పాత నిబంధన తేదీలు కనుక మనం క్రీస్తు నుండి వెనక్కి వెళితే, యేసుక్రీస్తు వారి నుండి వెనక్కి లెక్కేసుకుంటూ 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 వెళ్తే దావీదు గారి నుండి దాటి వెళ్ళిపోయి ముందుకు వెళ్తే అబ్రహాం గారి దగ్గరికి అక్కడ మనం కనిపించే సంఖ్య ఎంత అనుకుంటున్నారు? క్రీస్తు పూర్వం 1996, క్రీస్తు పూర్వం 1996 అక్కడ అబ్రహాం గారి దగ్గర నుండి స్టార్ట్ చేస్తే మనకి యేసుక్రీస్తు వారి దగ్గరికి మళ్ళీ తగ్గుకుంటూ తగ్గుకుంటూ వెనక్కి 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 వచ్చేయాలన్నమాట. అలా 1996 నుండి ఇక్కడ దావీదు కాలానికి, దావీదు పుట్టే టయానికి, దావీదు గారు పుట్టే టయానికి సందర్భంలో ఉన్న సమయం, కాలం, తేదీ 1085 సంవత్సరాలకి వచ్చింది. ఈ మధ్యలో గ్యాపు 14 తరాలు నడిచాయి. ఈ మధ్యలో గ్యాప్లో 14 తరాలు నడిచాయని చెబుతూ ఉన్నాడు మత్తయి గారు. అంటే ఈ 1996 నుండి ఇక్కడ 1086 మధ్యలో గ్యాప్లో ఉన్న సంవత్సరాలలో 14 సంవత్సరాలు నడిచాయని చెబుతూ ఉన్నాడు. అలాగే దావీదు గారు పుట్టి 1085 సంవత్సరాలు అయింది. ఇక్కడ 1085 సంవత్సరాలు ఒకసారి మనం చదువుదాం క్లియర్గా. ఒకసారి 17వ వచనం ఒకసారి చదువుతున్నా. ఇట్లా అబ్రహాము మొదలుకొని దావీదు వరకును తరములన్నీ 14 తరములు, దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము 14 తరములు, బబులోనుకు కొనుపోబడిన మొదలుకొని క్రీస్తు వరకు 14 తరములు. 1 యూదులు బబులోనుకు వెళ్ళిన తరాలు, 2 యేసుక్రీస్తు వారి వరకు 3. ఇక్కడ మనం చూస్తే 3 కాలాలుగా డివైడ్ అయిపోయి మనకి కంటికి కనిపిస్తూ ఉంది.
అబ్రహాం గారి దగ్గర నుండి మనం చూసుకుంటే దావీదు తర్వాత బబులోనుకు కొనుక్కోబడిన తర్వాత ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, దావీదు గారి వరకే 14 తరాలు. దావీదు గారి నుండి మళ్ళీ బబులోనుకు కొనుక్కోబడిన కాలం వరకే 14 తరాలు. ఆ బబులోనుకు కొనుక్కోబడిన తర్వాత నుండి లెక్కిస్తే కాలాలు మనుషుల సంఖ్య యేసుక్రీస్తు వారి వరకు 14 తరాలుగా మనకి మత్తయి గారి లెక్కలు చెబుతూ ఉన్నాడు. ఇక్కడ దావీదు గారి వరకే 1085 సంవత్సరాలు అని చెప్పాం. దావీదు జనం నుండి యూదుల చెరలోనికి వెళ్ళిన వరకు దినం వరకు 1085 నుండి 585 సంవత్సరాలు, 1085 నుండి 588 సంవత్సరాలు కాలం పీరియడ్లో మధ్యలో ఉన్న కాలంలో ఉన్న తరాలు 14 తరాలు. ఇప్పుడు 2 తరాలు అయిపోయాయి. ఉన్న తరాలు 2 తరాలు, 2గా అయిపోయాయి. ఇక్కడ 588 నుండి క్రీస్తు పూర్వం 4, 588 నుండి సుమారుగా 586 నుండి క్రీస్తు వరకే, అంటే 4 సుమారు క్రీస్తు పుట్టిన 4గా డిక్లరేషన్ చేస్తున్నారు కాబట్టి క్రీస్తు వరకు 4 వరకే 14 తరాలుగా నిర్ధారిస్తూ ఉన్నాడు మత్తయి గారు. ఆ 14 తరాలు, ఆ 14 తరాలు, 14 తరాలు 3 విధాలుగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ 14, 14, 14 ఈ 3 కూడా ఇక్కడ మత్తయి గారు రాయడానికి గల ఉద్దేశం ఏంటంటే సులభంగా గుర్తుంచుకోవడానికి ఒకే సంఖ్యలో ఉండే లాగా క్రమబద్ధీకరించడానికి వ్రాయబడ్డాయి. సులభంగా గుర్తుంచుకోవడానికి ఒకే సంఖ్యలో ఉండటానికి, ఒకే సంఖ్యలో ఉండేలాగన క్రమబద్ధీకరించడానికి వ్రాయబడ్డాయి అని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ నిజమైన మెస్సయ్యగా చెప్పే చరిత్ర ప్రారంభమయ్యింది. ఇక్కడ నిజమైన మెస్సయ్య వంశం, ఆ మెస్సయ్య వంశం ఏంటి అని చూస్తే 3 తరాల కింద 3 విధాలుగా డివైడ్ చేశాడు. ఆ 3 విధాలను చూసుకోండి వెనక్కి వెళ్ళి, అది చూసుకుంటే మీకు అర్థమైపోయింది. ఆ 3 కాలాలు పెట్టాడు. అబ్రహాం నుండి దావీదు వరకు, దావీదు నుండి యూదుల బబులోనుకు కొనుక్కోబడిన కాలం టైం పీరియడ్, ఆ టైం పీరియడ్ నుండి యేసుక్రీస్తు 4 వరకే, పుట్టిన 4 వరకే ఆ కాలం టైం పీరియడ్లు చాలా సులభంగా, చాలా చాలా సులభతరంగా చదువుకోవడానికి అర్థమయ్యే భాషలో, అర్థమయ్యే రీతిగా ఇక్కడ మత్తయి గారు తన మత్తయి సువార్తలో చెప్పడానికి ఈ యొక్క గ్రంథంలో లిఖించాడు.
ఇక్కడ మత్తయి గారు చెప్పేది ఏంటంటే, యేసులో పాత నిబంధన ప్రవచనాలు నెరవేర్పు నిర్మించబడ్డాయి. యేసు మత్తయి గారు చెప్పేది ఏంటంటే, యేసులో పాత నిబంధన ప్రవచనాలు నెరవేరాయని సూచిస్తున్నాయి. యేసులో పాత నిబంధన ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. అది కూడా ఇక్కడ కోట్ చేసి, అవి కూడా ఇక్కడ కోట్ చేసుకుంటూ, అవి కూడా ప్రవచనాలు, ఇవన్నీ కూడా వంశావళులు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా ప్రతీది కూడా ఏ ఇబ్బంది లేకుండా, ఎటువంటి డౌట్లు లేకుండా, ఎటువంటివి లేకుండా క్లియర్ కట్గా ఈ యొక్క యేసుక్రీస్తు వంశాన్ని, రాజుల వంశాన్ని, దావీదు సింహాసనాన్ని, ఆ రాజు వంశాన్ని చూపించుకుంటూ ఇక్కడ యేసుక్రీస్తు వరకే, ఇక్కడ యోసేపు గారి వరకే, ఇక్కడ మరియమ్మ వరకే మనకి చూపించడం, లెక్కలు చూపించడం, వంశావళి లెక్కలు చూపించడం జరుగుతుంది. ప్రతిది కూడా సింపుల్గా ఎవరికైనా అర్థమైపోద్ది. బైబిల్ చదివినప్పుడు యేసుక్రీస్తు వంశావళి అని చూసినప్పుడు దావీదు నుండి అబ్రహాము, అబ్రహాము నుండి బబులోను చెరకు కొనుక్కోబడిన కాలం, ఆ బబులోను చెరకు కొనుక్కోబడిన కాలం నుండి యేసుక్రీస్తు వరకు వంశావళి. చాలా సింపుల్ లెక్క, సింపుల్లో ఉంది. సింపుల్గా ఇక్కడ ఆ యొక్క ఉద్దేశాన్ని చెబుతూ ఉన్నాడు మత్తయ్య గారు. రాశాడు తన గ్రంథంలో, మొదట పేజీలోనే మొదటగానే ఇవన్నీ లిఖించడం జరుగుతుంది. ఇక్కడ దావీదు గారు కాలంలో ఒక చిన్న ఇన్సిడెంట్స్ జరిగింది. అబ్రహాం గారి నుండి మత్తయి ఇక్కడ మన రాజైన దావీదు వరకే లెక్కించాం ఒక తరం, అక్కడ నుండి బబులోనుకు కొనుక్కోబడిన తరం 2, అక్కడ నుండి యేసుక్రీస్తు వారి వరకే ఒక తరం 3. ఇక్కడ దావీదు గారు తరం చూసుకుంటే, దావీదు గారు ఉన్నప్పుడు మంచిగా ఆరాధన కానీ వర్షిప్ కానీ అవన్నీ కూడా సక్రమంగా జరిగాయి. చక్కగా వర్షిప్ ఇవన్నీ కూడా దేవునితో చక్కగా అనుగుణంగా ప్రజలని, అక్కడ ఉన్న వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా దేవునిలో నడిపించడం, ఒక రాజు ఒక కింద పరిపాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరిని కూడా దేవునిలో నడిపించడం, ఒక దేవుడిపై మంచి దృఢ నమ్మకాన్ని ఏర్పాటు చేసేలాగన చక్కగా నడిపించుకుంటూ వచ్చాడు దావీదు గారు. ఆయన కాలం అయిపోయిన తర్వాత ఆయన కుమారులు, ఆయన కుమారుల తర్వాత వచ్చిన జనాంగం, ఇజ్రాయేల్ జనాంగాన్ని, యూదుల్ని ప్రతి ఒక్కరిని కూడా విగ్రహారాధన వైపు నడిపించడం జరిగింది. దేవుణ్ణి మర్చిపోయారు, విగ్రహారాధన వైపు నడిపించారు. విగ్రహాలతో అక్కడ ఆ కాలంలో ఉన్నటువంటి అన్య సంప్రదాయాలు, ఆ కాలంలో ఉన్నటువంటి ప్రతీది కూడా అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని సంప్రదాయాలను తీసుకొని వాటి వైపు వెళ్ళడం ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. దావీదు తర్వాత విచ్ఛిన్నమైన దేశాన్ని విగ్రహారాధనగా అవిధేయతకే నడిపించారు. దీని ఫలితం బహిష్కరణ. ఇది యూదులకి కీలకమైన సంఘటన.
అలా వెళ్ళడం వల్ల, అలా దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోవడం వల్ల, అలాగే వీళ్ళంతా కూడా ఒక భయంకరమైనటువంటి చెరలోకి వెళ్ళడమే ఆ బబులోని చెర. దేవుని వదిలిపెట్టారు, దేవుని వద్దనుకున్నారు, దేవుని పక్కన పెట్టారు, దేవుని ప్రవక్తలు ప్రవచించిన వాటిని పక్కన పెట్టేసేస్తున్నారు. ఇక ప్రతీది కూడా ఇక రాజు అంటే రాజు పైన పరిపాలించే నాయకులే సరిగ్గా లేకపోతే కింద ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉంటారు? పైన ఉన్నటువంటి వాడే సరిగ్గా చెప్పకపోతే దేవుడి గురించి కింద ఉన్న వాళ్ళు కూడా పాడైపోతారు. ఈరోజు సంఘాలు కూడా అంతే. పైన ఉన్న నాయకులు సరిగ్గా చెప్పకపోతే కిందన్న సంఘం చాలా భయంకరంగా తయారైపోతాయి. అదే పైన ఉన్న నాయకుడు, పైన ఉన్న పాస్టర్ గారు సరిగ్గా ఉంటే కిందన్న సంఘం, సంఘ విశ్వాసులు, సంఘంలో ఉన్న మనుషులు కూడా చాలా బాగుంటారు. ఒక విశ్వాసిని అడిగితే ప్రార్థన జీవితం బాగుంటుంది, ప్రార్థనలో ఎదుగుదల బాగుంటుంది, వాక్యం బాగుంటుంది, వాక్యంలో ఎదుగుదల బాగుంటుంది, అన్నీ కూడా బాగుంటాయి. అలాగే పైన ఉన్న నాయకులే బాగోలేకుండా వాళ్ళు ప్రతి దాంట్లోనూ నిరాశతో ఉండి, దేవునికి దూరంగా ఉండి, ఏదో వాళ్ళకి వచ్చినటువంటి కాకమ్మ కథలు లాంటివి చెప్పి ఇవన్నీ చేస్తూ ఉంటే ఈరోజు కూడా దేవుడు చెబుతూ ఉన్నాడు, తిప్పలు తప్పవు మనకి. దేవుడు దేవుని సంఘాన్ని గనక పాడు చేస్తే వాడిని పాడు చేస్తా అంటున్నాడు. దేవుని ఆలయాన్ని పాడు చేస్తే, దేవుని మందిరాన్ని పాడు చేస్తే మనం పాడైపోతాం. పైన ఉన్న నాయకులు మనం పాడైపోతాం. ఇది గమనించుకోండి, ఇది గ్రహించమని అడుగుతూ ఉన్నాను. వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవడైనాను దేవుని ఆలయాన్ని పాడు చేసిన ఎడల దేవుడు వాడిని పాడు చేస్తాడు. ఒక యూదులు చెరలోనికి వెళ్ళిపోయారు. దేవుడిని విడిచిపెట్టడం వల్ల ఆ చెరకే బానిసలుగా వెళ్ళిపోయారు. నెబుకద్నెజరు కింద బానిసత్వంగా ఉండిపోవాల్సిందే. ఒకసారి మనం చూద్దాం. ఇట్లా అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ 14 తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనపబడిన కాలము 14 తరములు. బబులోనుకు కొనపబడినది మొదలుకొని క్రీస్తు వరకు 14 తరములు. ఇవన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణలో ఉండాలని, ఒక లైన్లో ఉండాలని, ఒక ఆర్డర్లో ఉండాలని స్టార్టింగ్ స్టార్టింగ్ స్టార్టింగే వంశావళిని ఎత్తి రాస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు పుట్టుక, పూర్వోత్తరాలు, ఆయన గోత్రం ఏంటి, ఆయన వంశం ఏంటి, ఆయన వెనకమాల ఉన్న బ్యాక్గ్రౌండ్, మనుషులు ఎవరు, ఇవన్నీ కూడా మొత్తం లిఖించడం జరుగుతుంది మత్తయి గారు. ఎవరు అడిగినా కానీ సమాధానం ఇచ్చేటట్టు, ఎవరు అడిగినా కానీ ఇదిగో తన గ్రంథంలో చూపించినట్టు, ఇదిగో చదువుకోండి అన్నట్టు, అలా సింపుల్ వేలో చూపించడం జరుగుతుంది. ఇది 17వ వచనంలో ఉన్న మూడు భాగాలుగా ఉన్న వివరణలో మనం చూస్తూ ఉన్నాం. ఈ మూడు భాగాలలో మూడు విధాలుగా మూడు రకాలుగా ఇక్కడ మనకి ఉంది. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం మా తండ్రి. గడిచిన కాలం అంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన విధానాన్ని బట్టి మీకే వందనాలు. వాక్యానుసారంగా నడుచుకోవడానికి సహాయం చేయండి. మీ కొరకు జీవించి మీ నామాన్ని మహిమ తెచ్చేవారుగా ఉండటానికి సహాయం చేసి నడిపిస్తారని క్రీస్తు పేరిట ప్రార్థన అడుగుచున్నాను.